Hi hello, welcome to GRTV. కేటీఆర్కు మరో అరుదైన గౌరవం దక్కింది. ఇంతకు ఆ గౌరవం ఏంటి, దాని విశేషాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కేటీఆర్కు అరుదైన గ్లోబల్ గౌరవం దక్కింది. న్యూయార్క్లో గ్రీన్ లీడర్షిప్ అవార్డుకు ఎంపికయ్యారు కేటీఆర్. మాజీ మంత్రి, భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు అరుదైన అంతర్జాతీయ గౌరవం లభించింది. సుస్థిర పరిపాలన, పర్యావరణ పరిరక్షణలో ఆయన చేసిన కృషికి గాను ప్రతిష్టాత్మకమైన గ్రీన్ లీడర్షిప్ అవార్డు 2025కు గాను ఆయన ఎంపికయ్యారు. ఈ నెల చివరిలో అమెరికాలోని న్యూయార్క్లో ఈ అవార్డును ప్రదానం చేయనున్నారు. ఈ అవార్డు ప్రదానోత్సవం సెప్టెంబర్ 24న న్యూయార్క్లో జరగనున్న 9వ ఎన్వైసి గ్రీన్ స్కూల్ కాన్ఫరెన్స్ జరగనుంది. ఈ విషయాన్ని గ్రీన్ మెంటర్స్ సంస్థ అధికారికంగా కేటీఆర్కు తెలియజేసింది. గ్రీన్ మెంటర్స్ తరపున గ్రీన్ లీడర్షిప్ అవార్డు 2025 గ్రహీతగా మీరు ఎంపికను ధృవీకరించడం మాకు ఒక విశేషం అని వారు తమ లేఖలో పేర్కొన్నారు. హైదరాబాద్ని హరితహారంగా నెలకొల్పిన కేటీఆర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా కేటీఆర్ తెలంగాణ అనేక అద్భుతమైన పర్యావరణ కార్యక్రమాలను పర్యవేక్షించారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో 977 పార్కులను అభివృద్ధి చేసి 10 కోట్ల మొక్కలను నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీంతో పాటు 108 లంగ్ స్పేస్లు, థీమ్ పార్కులు, rain gardens, landscape gardens, vertical గార్డెన్లను ఏర్పాటు చేశారు. సంస్థాగత తోటలు, కాలనీ వీధి తోటలు, మీడియన్ అవెన్యూ తోటల పెంపకానికి పెద్ద ఎత్తున కృషి చేసి తెలంగాణ పచ్చదనాన్ని గణనీయంగా పెంచారు కేటీఆర్. ఈ కార్యక్రమాలతో హైదరాబాద్ పర్యావరణ పాలనలో ఒక ప్రపంచ ఆదర్శంగా నిలిచింది. ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన కేటీఆర్ ఈ కృషి ఫలితంగా హైదరాబాద్కు ప్రతిష్టాత్మకమైన అవార్డు గ్రీన్ సిటీస్ అవార్డు లభించింది. అంతేకాకుండా అర్బన్ డే ఫౌండేషన్ మరియు ఐక్యరాజ్య సమితికి చెందిన ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ చేత ట్రీ సిటీ ఆఫ్ the వరల్డ్గా గుర్తింపు పొందిన ఏకైక భారతీయ నగరంగా నిలిచింది. మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో కేటీఆర్ మంత్రిగా ఉన్న సమయంలో తెలంగాణలో పల్లె, పట్టణ ప్రాంతాలలో మొత్తం పచ్చదనం 24% నుంచి 33%కి పెరిగింది. ఈ విజయాలు తెలంగాణను పర్యావరణ పరిరక్షణలో ముందంజలో ఉంచాయి. ఈ గౌరవంతో కేటీఆర్ సుస్థిర నివాస యోగ్యమైన నగరాలను సృష్టించడానికి కృషి చేసిన ప్రపంచ నాయకుల జాబితాలో చేరారు కేటీఆర్. ఈ సందర్భంగా కేటీఆర్కు ఈ అరుదైన గౌరవం దక్కిందానికి GRTV తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.